సామాజిక మాధ్యమాల్లో తప్పుడు పోస్టులు పెట్టవద్దని సినీ, క్రీడా ప్రముఖులు సూచించారు. అభ్యంతరకర పోస్టులు, ఫేక్ న్యూస్ ప్రచారం చేయవద్దని సినీ నటి మీనాక్షి చౌదరి, దర్శకుడు అనిల్ రావిపూడి, మహిళా క్రికెటర్ మిథాలీ రాజ్ కోరారు. సోషల్ మీడియాలో చెడును పోస్టు చేయడం వల్ల కలిగే అనర్థాలపై ప్రజలను చైతన్యపరిచేలా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన క్యాంపెయిన్కు మద్దతుగా వీడియోలు విడుదల చేశారు.
మీ మీనాక్షి చౌదరి. సోషల్ మీడియా అనేది మన జనరేషన్కి ఒక వరం లాంటిది. ఇంత మంచి ప్లాట్ఫామ్లో ఈ మధ్య నెగటివిటీ ఎక్కువ అయిపోయింది. ఒక ఫేక్ న్యూస్ షేర్ చేసే ముందు దాని వల్ల ఎవరైనా ఇబ్బంది పడతారా అని ఒక్కసారి ఆలోచించండి. ఒక ఆడపిల్ల ఫోటో కింద బ్యాడ్ కామెంట్ చేసేటప్పుడు అది ఆ అమ్మాయిని ఎంతలా అఫెక్ట్ చేస్తుంది అనే విషయాన్ని ఒకసారి సీరియస్గా తీసుకోండి. సోషల్ మీడియాని మనం మంచి కోసం వాడదాం, చెడు కోసం కాదు. Happy to be a part of an initiative by AP government to make social media a positive experience. Post no evil.
Hi, నేను మీ అనిల్ రావిపూడి. సోషల్ మీడియాని సక్రమంగా వాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మీరు ఏదైనా న్యూస్ షేర్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు కరెక్టో కాదో క్రాస్ చెక్ చేయండి. మీకు ఎవరి అభిప్రాయం అయినా నచ్చకపోతే అంతే గౌరవంగా మీ అభిప్రాయం చెప్పండి, అంతేగాని బ్యాడ్ కమెంట్స్తో హర్ట్ చేయకండి. పోస్ట్ నో ఎవిల్, చెడు పోస్ట్ చేయొద్దు.
Let's make social media a force for good. No vulgar comments or negativity towards women. No hate or baseless rumor. And fact check before sharing. Respect women. Stop character assassination, degrading comments, or sharing morphed images. Verify the source of news to prevent misinformation. Your words matter. Let's spread positivity, respect, and truth online. Make social media a positive experience.